అని చెప్పి సత్యం ఇటు మీనా మాట్లాడుకునేసరికి ప్రభావతి కాస్త చూసి తట్టుకోలేకపోతుంది. రోహిణి మనోజ్ ఇద్దరు గదిలో ఉండగా చూసారా, చూసారా, దానికి చిన్న పూలకొట్టు ఉంది. చిన్న పూలకొట్టు పెట్టుకుని అది మొగుడికి కారు కొనిచ్చింది. నీకు నీ చేత నేను పెద్ద పార్లర్ పెట్టించాను. 10 లక్షల రూపాయలు పెట్టి ఇంటి తాకట్టు పెట్టి మరీ పార్లర్ పెట్టించాను. కానీ వీడికి నువ్వు ఏమీ చేయట్లేదు. మీ నాన్నని అడిగి ఆ 14 లక్షలైనా తీసుకొస్తే ఆడు కెనడా అయినా వెళ్ళి అక్కడైనా లైఫ్ సెటిల్ అవుతుంది కదా అని చెప్పాను. కానీ అత్తయ్య గారండి, మీకు ఒకటి అర్థం కావట్లేదు. ఇక్కడిక్కడే చిన్న చిన్న ఉద్యోగాలు చేసే 10-20 రోజులకి వెనక్కి తిరిగి వచ్చేస్తున్నారు. కెనడా వరకు వెళ్ళి 14 లక్షలు ఖర్చు పెట్టిన తర్వాత అయినా సరే అక్కడ జాబ్ చేస్తా అరన్న గ్యారంటీ ఏంటి? అయినా ఎక్స్పీరియన్స్ ఉండాలి కదా, అది మీరు అర్థం చేసుకోవట్లేదు. ఎంతసేపు మీ అబ్బాయిని వెనకేసుకునే వస్తారు. మా నాన్నని 14 లక్షలు అడిగి నేను పెట్టుబడి కోసం అడిగానే అనుకోండి, తర్వాత తర్వాత మా నాన్న మీ ఆయన ఉద్యోగం చేస్తున్నాడా మానేశాడా అంటే నేను ఏం సమాధానం చెప్పాలి? మీరు గ్యారంటీ ఇస్తారా మీ అబ్బాయి కెనడా వెళ్ళి అక్కడే జాబ్ చేస్తాడని? మీరు గ్యారంటీ ఇచ్చి మీ అబ్బాయి జాబ్ చేస్తాడు అంటే సరే, ఏదైనా సరే మిమ్మల్ని అడుగుతాను, ఒప్పుకుంటారా మీరు అని చెప్పనేసరికి రోహిణి చెప్పింది కూడా నిజమే కదరా, ఇక్కడే కొన్నాళ్ళు జాబ్ చూసుకో, ఆ తర్వాత నీకు ఎక్స్పీరియన్స్ వచ్చి నువ్వు ఒకే జాబులో కొన్నాళ్ళు కంటిన్యూ అవుతున్నావు అని మాకు అనిపిస్తే అప్పుడు నేనే అన్నయ్య గారికి ఫోన్ చేసి మరీ అడుగుతాను. అప్పటి వరకు కెనడా విషయం డబ్బుల విషయం వదిలేసే అని చెప్పనేసరికి మంచి మాట చెప్పావు ప్రభావతి, ఇన్ని రోజులకి నీ కొడుక్కి పనుకొచ్చే మాట చెప్పావు అని చెప్పి సత్యం అంటాడు. సత్యం అన్న తర్వాత ఇంకా శృతి రవి ఇద్దరు కూడా బాలు కోసం మీనా చాలా చేస్తుంది కదా అని చెప్పాను. కానీ మా అన్నయ్యకి మీనా వదిన అంటే చాలా ఇష్టం. కొత్తలో మా అన్నయ్య ఎలా ఉండేవాడు కాదు, మీనా వదినతో అస్సలు మాట్లాడేవాడు కాదు. కానీ ఇప్పుడు మీనా వదిన లేకపోతే ఒక్క క్షణం కూడా ఉండలేడు. మీనా వదిన కూడా అన్నయ్యతో అలానే ఉంటుంది. వాళ్ళది దాంపత్యం అంటే ఎన్ని గొడవలు జరిగినా ఏం జరిగినా కానీ వాళ్ళిద్దరూ ఎప్పుడూ విడిపోయే పరిస్థితి రాలేదు అనగానే మనం కూడా అలాగే ఉందాం రవి అని చెప్పాను. కానీ అలాగే మనం కూడా అలాగే ఉందాం అని చెప్పనేసరికి, అవును మీ అన్నయ్యకి ఆల్రెడీ డ్రైవింగ్ అది బాగా వచ్చు కదా, డ్రైవింగ్ స్కూల్ పెట్టొచ్చు కదా మీ అన్నయ్య అని చెప్పనేసరికి మంచి ఆలోచనే, కానీ డ్రైవింగ్ స్కూల్కి అయితే ఎక్కువ కార్లు కావాలేమో కదా, పైగా ఈ కారు అన్నయ్య ట్రిప్స్కి తిరుగుతాడు కాబట్టి కష్టమే కదా అని చెప్పనేసరికి సర్లే చూద్దాంలే అని చెప్పి ఇంకా ఆ బిజినెస్ ఐడియా కాస్త శృతి రవికి వచ్చేసరికి బాలు మీనా ఇద్దరు గదిలో కూర్చుని మాట్లాడుకుంటూ ఉండగా అన్నయ్య అని చెప్పనేసరికి ఏంట్రా అని చెప్పనేసరికి శృతికి ఒక ఆలోచన వచ్చింది. మేము బిజినెస్లో పార్ట్నర్ అవుతాము, మాకు బిజినెస్ చేయాలని కాబట్టి పెట్టుబడి మేము పెడతాము, దానికి కావాల్సినవన్నీ కూడా నువ్వు చూసుకో అని చెప్పనేసరికి ఇంతకీ ఏం బిజినెస్ రవి అని చెప్పాను. కానీ ఏమీ లేదు వదిన, బాలు అన్నయ్యకి కారు బాగా నడపడం వచ్చు, బాలు అన్నయ్య దగ్గర చాలామంది డ్రైవర్స్ కూడా తెలిసిన వాళ్ళు ఉంటారు. సో మనం అద్దెకి కార్లు తీసుకుని డ్రైవింగ్ నేర్పిస్తే, డ్రైవింగ్ స్కూల్ పెడితే బాగుంటుంది కదా, ఇప్పుడు చాలామంది డ్రైవింగ్ నేర్చుకుంటున్నారు కదా అని చెప్పనేసరికి ఆలోచన అయితే బాగానే ఉంది. కానీ కార్లు తీసుకోవాలంటే చాలా ఎక్కువ అవుతుంది అనగానే ఏం పర్వాలేదు, ఎంతైనా సరే పెట్టుబడి నేను పెడతాను, వచ్చిన దాంట్లో షేర్ సగం తీసుకోవచ్చు, ఎందుకంటే మేము కేవలం పెట్టుబడి మాత్రమే కదా పెడతాము, మీరు మొత్తం చూసుకోవాలి, మాకు అందులో సంబంధం లేదు అని చెప్పనేసరికి ఆలోచన బాగానే ఉంది కదండి అని చెప్పాను. కానీ సరే అయితే అని చెప్పి ఇంకా ఇటు రవి శృతి వాళ్ళు పెడతారు. రవి శృతి వాళ్ళు మొత్తం అంతా పెట్టుబడి పెట్టి ఇద్దరు పార్ట్నర్గా చేస్తారు. ఈ విషయం ఇంట్లో ఎవరికీ తెలియదు, వీళ్ళ మధ్యలోనే ఉంటుంది. సత్యానికి మాత్రం బాలు చెప్తాడు, పోనీలేరా మంచిదే కదా, వాళ్ళు లాభం పొందాలనుకుంటున్నారు, నీకు లాభం ఇవ్వాలనుకుంటున్నారు, మంచి ఆలోచనే, మీ అమ్మకు చెప్పావు, మీ అమ్మ అసలే కుళ్ళుకుని ఏడుస్తుంది అని చెప్పనేసరికి సరే నాన్న ఇదంతా వర్కౌట్ అయ్యాక ఓపెనింగ్కి ఎలాగా చెప్పాలి కదా, అప్పుడు చెప్తామనేసరికి సరేనని ఇంకా మరి దానికి సంబంధించిన కార్లు షెడ్డు అది తీసుకోవాలి కదన్నయ్య అని చెప్పాను. కానీ అదంతా నేను చూసుకుంటాను, మేము కార్లు పెట్టే చోటే కొంచెం ఖాళీ ఉంది వేరే చోట, అది లీజుకి తీసుకుంటే సరిపోతుంది అని చెప్పనేసరికి సరేనని ఒక ఖాళీ స్థలం ఉంటే లీజుకి తీసుకుని చుట్టూ రేకులు అవి వేసి బలంగా గట్టిగా ఉండేటట్టు రేకుల షెడ్డు వేస్తారు. ఒక 4 కార్లు తీసుకుంటారు అద్దెకి, అంటే కార్లు నెలకింత అని చెప్పి రెంట్కి తీసుకుంటారు. అంటే డైలీ డ్రైవింగ్ స్కూల్కి మాత్రమని తక్కువగా చిన్న కార్లు తీసుకుంటారు. ఎందుకంటే డ్రైవింగ్ చేసేటప్పుడు చిన్న కార్ల మీద కదా డ్రైవింగ్ నేర్పిస్తారు, పెద్ద పెద్ద కార్ల మీద కాదు కదా, చిన్న కార్లు తీసుకుంటారు. తీసుకుని అన్నీ కూడా కార్లు షెడ్లో పెట్టి పేరు ఏం పెడదామనుకుంటున్నారు అనగానే మీ ఇష్టం, మీరు ఏదైనా పెట్టుకోండి, మీ డబ్బు పెట్టుబడి మీరు పెట్టారు కాబట్టి అనగానే మాదా సరే అయితే నేను ఆలోచిస్తాను అని చెప్పి బియ్యం అని పెట్టండి అని చెప్పనేసరికి మా పేర్లే కదా అని చెప్పాను. కానీ మీ పేర్ల మీదే ఓపెన్ చేస్తున్నాం, పెట్టుబడి మాది, అంతా మీదే కదా అని చెప్పనేసరికి ఎందుకులే శృతి మీ ఇద్దరి పేరు పెట్టండి అని చెప్పాను. కానీ ఏం వద్దు మీనా, మీ ఇద్దరి పేరే పెట్టండి, మీ ఇద్దరిలాగే మేము ఎప్పుడు హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము, మాకు ఆదర్శమే మీరు, అలాంటి తప్పుడు మీ ఇద్దరి పేరే పెట్టండి అనగానే సరేనని బియ్యం డ్రైవింగ్ స్కూల్ అని పెడతారు. బియ్యం డ్రైవింగ్ స్కూల్ అని పెట్టేసరికి ఇంకా ఓపెనింగ్ పలానా రోజు అని చెప్పి అనుకునగానే సరే అన్నయ్య ఆ రోజు ఓపెనింగ్ రోజు వస్తాము, మళ్ళీ ఈ మధ్యలో రాము, నువ్వే చూసుకో ఇదంతాను అని చెప్పాను. కానీ సరే అని ఓపెనింగ్ రోజు రానే వస్తుంది. ఆ రోజు సత్యం ప్రభావతి అందరూ కూడా రండి రండి ఒక చోటకి వెళ్ళాలి మనం అనగానే ఎక్కడికి రా అని చెప్పనేసరికి ఏ ప్రభావతమ్మ చెప్తేనే కానీ రాలేవా ఏంటి అని చెప్పనేసరికి ఈలోపు రాజేష్ కాస్త కారు వేసుకుని రానే వస్తాడు. రాజేష్ కారులో వీళ్ళ కారులో బయలుదేరి వెళ్తారు. వెళ్ళేసరికి ఒక షెడ్లా ఉంటుంది. దాని దగ్గర మొత్తం పూల డెకరేషన్ చేసి అంటే అలంకరించి ఓపెనింగ్కి అలంకరిస్తారు కదా అలా అలంకరించి ఉంటుంది. బిఎం డ్రైవింగ్ స్కూల్ అని చెప్పి అక్కడ రాసి ఉంటుంది. కింద బాలు నెంబరు, రవి నెంబరు, ఇద్దరు నెంబర్లు కూడా ఉంటాయి. ఉండేసరికి ఇంకా అందరూ కూడా కారు దిగుతారు. ఎలా ఉంది రవి అని చెప్పాను కానీ చాలా బాగుంది అన్నయ్య అని చెప్పాను కానీ ఏంట్రా డ్రైవింగ్ స్కూల్ పెట్టావా అని చెప్పాను కానీ అవునా అవునరా లక్షలు మింగినోడా అని చెప్పనేసరికి ఏంటి డ్రైవింగ్ స్కూల్ పెట్టినట్టు ఒక మాట కూడా చెప్పలేదు అనగానే పెట్టుబడి పెట్టింది వాళ్ళు, కష్టపడి చేస్తుంది నేను, మీకెందుకు చెప్పాలి? అయినా డ్రైవింగ్ స్కూల్కి ఓపెనింగ్కి పిలిచాను కదా, నీ చేతుల మీదే ఓపెనింగ్ చెయ్యి, మీ భార్యాభర్తలు ఇద్దరి మీదే ఓపెనింగ్ చెయ్యండి అని చెప్పి నాన్న వెళ్ళండి ఓపెనింగ్ చెయ్యండి అనగానే మంచి ఆలోచన చేశారా అని చెప్పి ఓపెనింగ్ చేస్తుంది. ఓపెనింగ్ చేసి 4 కార్లు తీసుకునేసారు. 4 కార్లు చెప్పింది. ఏంట్రా ఈ 4 కార్లతోటే మొదలు పెట్టేస్తావా డ్రైవింగ్ స్కూలు అని చెప్పాను. కానీ ఏదైనా చిన్న నుంచి పెద్దకే వెళ్ళాలనుకోవాలి, ఒకేసారి అమాంతం పెద్దకి వెళ్ళిపోవాలని కోరుకుంటే పైనుంచి కాస్త కిందకు పడతాము. అయినా చిన్న కార్లతోనే డ్రైవింగ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇవి పెట్టుబడులు తక్కువ అవుతాయి కాబట్టి ఏదైనా జరిగినా కానీ, అంతే తప్ప పెద్ద పెద్ద కార్లు తీసుకొని చేయరు ఎవరూను అని చెప్పి శృతి చెప్పేసరికి శృతి అని చెప్పాను కానీ సరే సరే అని చెప్పి సైలెంట్ అయిపోతుంది. ఏంట్రా ఏంటిదంతా, నువ్వు వీళ్ళు కలిసి పెట్టారా అనగానే అవునమ్మా నేను శృతి కలిపి పెట్టుబడి పెట్టాము, అంటే నాదేమీ లేదులే, శృతి పెట్టుబడి పెట్టింది అన్నయ్య చూసుకుంటాడు, అందుకే మేమిద్దరం పార్ట్నర్స్, వచ్చిన దాంట్లో సరిసగం మేము తీసుకుంటాము అని చెప్పనేసరికి అవునా అని చెప్పాను. కానీ ఇంకా కాల్స్ రవికి వస్తుంటాయి, బాలుకి వస్తుంటాయి. కాల్స్ వచ్చి అందరికీ అంటే బయట వాళ్ళు నేర్పించేదానికంటే ఒక 1000 రూపాయలు తక్కువకే వీళ్ళు నేర్పిస్తూ ఉంటారు. సో అందరూ కూడా 1000 రూపాయలు తగ్గిందంటే తగ్గినట్టే కదా. సో అందరూ ఫోన్ చేసి అడుగుతూ ఉంటారు, డ్రైవింగ్ ఏ టైంలో చెప్తారు, ఏ టైంలో ఫ్రీ ఉంటారు అని అడిగేసరికి ఇంకా అలా అలా 4 కాస్త 8 అవుతాయి, 8 కాస్త 16 షెడ్లు పెంచుకుంటూ ఉంటారు చిన్న కార్ల మీదే. ఇంకా వాళ్ళ బిజినెస్ అలా అలా పెరుగుతుంది. ఇటు బాలు మీనా వాళ్ళు కూడా పైకి వస్తూ ఉంటారు. వాళ్ళతో పాటు సరిసమానంగా మరి వీళ్ళకి బాగా బాగా ఇవ్వాలి కదా, ఎందుకంటే పెట్టుబడి పెట్టేది మొత్తం వాళ్ళే కదా. సో వీళ్ళు కూడా పైకి వస్తూ ఉంటారు. అలా రావడంతో ఇంకా సరిసగం ఇద్దరికి వచ్చేసరికి ఇద్దరు కూడా గొప్ప వాళ్ళుగా ఎదుగుతారు. బాలు మీనాదే మెయిన్ కాబట్టి బాలు మీనానే ముందుంచి ప్రతి దానికి వాళ్ళనే ముందు పెట్టి చేస్తూ ఉంటారు రవి శృతి అయితే. మొత్తానికైతే బాలు మీనా కార్లు డ్రైవింగ్ స్కూల్ పెట్టి కోటీశ్వర్లుగా మారేసరికి ఈ ప్రభావతి రోహిణి మనోజ్ మాత్రం పాతాళంలోనే ఉంటారు. ఎందుకంటే ఎదుటి వాళ్ళ మీద పడి ఏడ్చే వాళ్ళు ఎప్పుడూ పైకి వచ్చిన దాఖలాలు ఉండవు కదా. సో ఈ రకంగా బాలు మీనా అయితే బాగా అభివృద్ధి చెంది కోటీశ్వర్లు అవ్వడం అయితే జరుగుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో బాలుకి ఎలాంటి ఆలోచన వచ్చి రవి శృతి వాళ్ళ సహాయంతో కానీ బాలు ఒక్కడే ఆలోచించి కానీ ఇలాంటి డ్రైవింగ్ స్కూల్ పెట్టాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.